Hi one and all. ఈరోజు ఒక లేడీ నాకు తన హెయిర్ సిచ్యువేషన్ నాకు సెండ్ చేశారనమాట. మెయిన్గా ఇలాంటి సిచ్యువేషన్స్ మీరు ఎప్పుడైనా సెలూన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు యూస్ చేసే కెమికల్స్ కానివ్వండి, ఇంకా అదర్ ఏమైనా హెయిర్కి సంబంధించినవి బ్లాక్ అవ్వడానికి కానివ్వండి, హెయిర్ వాల్యూమ్ పెంచడానికి కానివ్వండి, వాళ్ళు యూజ్ చేసే కెమికల్స్ వల్ల హెయిర్ మేబీ ఇట్లా అయిపోతుందేమో. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసే హెయిర్కి సంబంధించిన కెమికల్స్ ఏదైతే ఉంటుందో, హెయిర్కి సంబంధించిన క్రీమ్స్ ఏమైతే ఉంటాయో అవి మీకు పడతాయా లేదా అన్న సంగతి మీకు తెలీదు, యాజ్ వెల్ యాజ్ వాళ్ళకు కూడా తెలియదు అనమాట. సో ఒకసారి చూసుకొని వెళ్తే బాగుంటుందని నా సజెషన్. నేను తనని క్లీన్గా అడుగుతున్నాను, but she couldn't answer. క్లియర్గా ఆన్సర్ చేయలేకపోతుంది. అండ్ నేనేం వాడలేదు అంటుంది. ఏం వాడకపోతే హెయిర్ అంతగా లాస్ అయితే అవ్వదు. సో మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానివ్వండి, హెయిర్ ప్రాబ్లమ్స్ మరీ అంతగా అయితే లూజ్ అవ్వదు. సెలూన్స్లోకి వెళ్ళి మీరు అనవసరమైన క్రీమ్స్ మీ హెయిర్కి అప్లై చేయడము, లేదంటే వైట్ హెయిర్ వస్తుందని చెప్పేసి అనవసరంగా వేరే హెయిర్కి సంబంధించినవి బ్లాక్ అవ్వడానికి యూస్ చేస్తే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ బ్లాక్ అవ్వడానికి యూస్ చేస్తే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ హెయిర్ అనేది ప్రతి ఒక్కరికి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా అందరికీ ఇంపార్టెంటే కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు పడితేనే యూజ్ చేయండి. అనవసరంగా మీరు క్రీమ్స్ హెయిర్కి మాత్రం అప్లై చేసే అప్పుడు మీకు పడుతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. ఒక్కసారి హెయిర్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుతే దానికి సంబంధించినవి మీరు రకరకాలుగా వాడుతూ ఉంటే అది తీసుకోవడానికి కూడా దానికి టైం పడుతుంది, హెయిర్కి కూడా తీసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి మీరు ఒక క్రీమ్ వాడుతున్నా లేదంటే ఒక హెయిర్ ప్యాక్ వాడుతున్నా సెలూన్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చేది ఏదైతే సజెస్ట్ చేస్తున్నారో అది మీకు పడుతుందో లేదో చూసుకొని వాడుకుంటే బెటర్. వన్స్ హెయిర్ లాస్ అయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అది మీరు ఎంత యంగ్ ఏజ్లో ఉన్నా కానీ మీ ఏజ్ చాలా ఎక్కువగా చూపిస్తుంది. సో హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి చూసుకొని మీరు ఫార్వర్డ్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్. నేను చెప్తున్నానని కాదు, మీరు ఏదైనా మంచి ఆయుర్వేదిక్ ఆయిల్ వాడుతున్నా సరే అది మీకు పడితేనే వాడండి, లేదంటే వద్దు. ఈవెన్ నేను ఇచ్చే హెయిర్ ఆయిల్ అయినా సరే అది మీకు పడితేనే వాడండి, లేకపోతే వద్దు. నాకు నా హెయిర్ అయితే ఎంత ఇంపార్టెంటో మీ హెయిర్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్.